హాయ్ అండి అందరికీ. ఇది వరలక్ష్మి పూజ రోజు తీసిన వీడియో. చాలా అంటే చాలా డిలే అయిపోయింది కూడా. వెంట వెంటనే పండగలు రావడము, షార్ట్స్ అన్ని పోస్ట్ చేస్తూనే ఉన్నాను, కానీ ఇంకా లాంగ్ వీడియోస్కి టైమే ఉండట్లేదు. పిల్లలతో కూడా అనుకుంటూనే ఉంటాను ఇంకా పోస్ట్ చేయాలి వీడియోస్ అన్నీ, ఇంకా ఫోన్లో కూడా ఎక్కువైపోతున్నాయి కదా, నెక్స్ట్ పండగలు వస్తున్నాయి కదా అనుకుంటూ ఉంటాను. ఇంకా సర్లే రేపు చేద్దాం రేపు చేద్దాం అని చెప్పేసి అది అలానే లాస్ట్కి దివాళీ కూడా కంప్లీట్ అయిపోయింది. వీడియోస్ తీసేటప్పుడు ఎంత జోష్లో తీస్తున్నామో పెట్టేటప్పుడు మాత్రం అసలు ఎడిటింగ్ అనేది కంప్లీటే అవ్వట్లేదు. ఏదో నార్మల్గా పెడదామంటే కూడా అది ఎడిటింగ్ చేయడానికి కూడా తర్వాత చేద్దాంలే చూసుకుందాంలే అనేలాగానే అయిపోయింది ఎన్ని రోజులు కూడా. వరలక్ష్మి వ్రతం రోజైతే ఎంత బాగా రెడీ అయ్యామో ముగ్గురం కూడా సేమ్, అంటే మేము వేసుకున్న డ్రెస్సెస్ శారీ కానీ, పిల్లలు వేసుకున్న లెహంగాలు కానీ, అమ్మవారికి కట్టించిన శారీ కానీ, ఎవ్రీథింగ్ అండి, ఎవ్రీథింగ్. ఎంతమంది కాంప్లిమెంట్స్ ఇచ్చారో, ఎంత బాగా ముద్దుగా అసలు అమ్మవార్లరానే రెడీ అయ్యారు అని. నాకు చిన్నప్పటి నుండి చాలా బాగా రెడీ అవ్వడం ఎంత అలవాటో పిల్లలకి కూడా అంతే బాగా రెడీ చేస్తాను. వాళ్ళు కూడా అసలుకి చిన్నగా ఉన్నప్పుడు పెద్ద పాప కొంచెం ఇబ్బంది పెట్టేది, కానీ ఇంకా తర్వాత తర్వాత తనకి కూడా అలవాటు అయిపోయింది. నేను కూడా ఒప్పుకోవట్లేదని చెప్పేసి ఇంకా తనే నా సరే మమ్మీ చెప్తే వినట్లేదు కదా, ఇంకా నేను కూడా రెడీ అయిపోదాంలాగా తను కూడా మంచిగా రెడీ అవ్వడం అనేది స్టార్ట్ అయిపోయింది. నేనైతే ఈసారి ముగ్గురు అమ్మవార్లను పెట్టుకున్నాను. అందరూ అన్నారు ముగ్గురు అమ్మవార్లు ఎవరు, పెద్దమ్మవార్లు అంటే ఇద్దరు పిల్లలు, పెద్దమ్మవారు నువ్వా అని. అవును, రియల్గా చెప్పాలంటే నాకు ఎందుకో అప్పటికప్పుడు ఆ ఐడియా వచ్చింది, ముగ్గురు అమ్మవార్లను అలా పెట్టేసుకుందాము అని. ఇంకా కలశం అన్నీ ఎంత బాగా అనిపించింది అంటే రియల్గా కూడా చాలా పాజిటివ్ అంటే ఎనర్జీ లేకపోయినా కానీ దేవుడు అంటే ఇప్పుడు అమ్మవారే నాకు ఆ ఎనర్జీ ఇచ్చేసి ఇంకా అంత బాగా పూజ చేసుకునేలాగా చేసింది అనిపించింది. ఎందుకంటే ఆ 2-3 డేస్ చాలా సిగ్గా ఉన్నట్టు అనిపించింది. అప్పటికప్పుడే అన్నీ రెడీ చేసుకోవడము. నాకు ఫస్ట్ నుండి పిల్లలు చిన్న ఉన్నప్పటి నుండి కూడా ఎంత డెకరేషన్ చేసుకున్నా కానీ విసిగే రాకపోయేది. పిల్లలు పెరుగుతున్న కొద్దీ పిల్లలు డెకరేషన్ చేయమ్మా అంటే ఇప్పుడు అబ్బా చేద్దాంలే అనేలాగా అయిపోతుంది. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు అన్నప్రాసన నుండి ప్రతి ఒక్కటి గాజులు పెట్టడం దగ్గర నుండి బ్యాక్గ్రౌండ్ వేసి ఎంత చక్కగా రెడీ చేసేదాన్నో ఇంకా కొన్ని కొన్ని చాలే అనేలాగా అనిపిస్తుంది. బట్ నేను చాలే అనుకున్నా కానీ పిల్లలు మాత్రం అస్సలు తగ్గేదే లేదన్నట్టుగా కంపల్సరీ అన్నీ చేయమంటున్నారు కాబట్టి ఆల్మోస్ట్ అన్నీ చేస్తున్నాను. ఇంకా ఎనర్జీ లేకపోయినా పిల్లలు అడుగుతున్నారు కాబట్టి చెయ్యాలి అనిపిస్తుంది కూడా. ఆ రోజు కూడా అదే జరిగింది. అమ్మవార్లను బాగా రెడీ చేస్తున్నాను, అన్ని రకాలుగా పెట్టాను. నాకే అసలు అమ్మవార్లకు నా దిష్టి ఎక్కడ తగులుతుందో అనేలాగా రెడీ చేశాను. చాలా అంటే చాలా బాగా, అంటే టైం అనేది ఎక్కువ తీసుకుంటుంది కానీ ఇంకా పెట్టేటప్పుడు ఏమీ అనిపించదు, తీసేటప్పుడు అయితే మా చిన్న పాపతో చాలా కష్టము. అమ్మవారిని తీసేస్తున్నావా, అమ్మవారిని తీసేస్తున్నావా అనే ఒక గోల మాత్రం ఎవ్రీ ఇయర్ నాకు ఇదే ఉంటుంది. కలశంని కూడా ఈసారి బాగా మంచిగా డెకరేట్ చేసుకున్నాను. అంటే నేను ఎప్పుడైనా కానీ చెంబులో పెట్టుకునేదాన్ని, బట్ ఈసారి బోనాలకు తీసుకున్న దాంట్లోనే చాలా బాగా వచ్చింది, అమ్మవార్ల ఫేస్తో ఉంది అనమాట చెంబు, దాంట్లోనే పెట్టుకున్నాను. బాగా అనిపించింది. ఏదైనా కానీ మనం ప్లాన్గా కాకుండా ఇలా సడన్గా జరిగిపోతే కూడా మన మనసుకు కూడా ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. ఒకప్పుడు అనుకునేదాన్ని పిల్లలతో ఎలానో ఏమో అని, ఇప్పుడు అనిపిస్తుంది. ఒక్కోసారి నాకు ఓపిక లేకపోయినా కానీ అన్ని పిల్లలు చేసి పెడుతుంటే అబ్బా నాకైతే ఏ బాధ లేదులే అనిపిస్తుంది. ఆల్మోస్ట్ వీడియోస్ అయినా ఏదైనా కానీ వాళ్ళు కోఆపరేట్ చేస్తేనే అవుతుంది తప్ప నేను ఒక్కటి చేసేది ఏమీ లేదు దీంట్లో. ఆ రోజు జడలు వేసుకోవడము, రెడీ కావడము, నాకెంత ఓపిక కొద్దున్నానో వాళ్ళు కూడా పూజ అయ్యేంతవరకు కూడా అమ్మవారిని రెడీ చేసి వాళ్ళని రెడీ చేసి పూజ అయ్యేంతవరకు కూడా వాళ్ళు కూడా చాలా ఓపిక కొద్దీ అన్నీ చేశారు. నేనేం చేస్తున్నానో పక్కనే కూర్చొని ఇప్పుడు ఉంటుంది చూడండి తృప్తి. పిల్లల్ని ఇద్దరిని అటు పక్కన ఇటు పక్కన కూర్చుండబెట్టుకొని పూజ చేస్తుంటే ఆహా ఇది కదా జీవితం అసలు. ఇన్ని రోజులు చిన్నగా ఉన్నప్పుడు అంటే అనిపిస్తుంది కదా అయ్యో ఎలానో ఎలానో అని, ఇప్పుడు అనిపిస్తుంది ఎంత హ్యాపీగా అంటే మాటల్లో కూడా కొన్ని మాటలు కూడా నాకు రావట్లేవు కూడా చెప్పడానికి కూడా. బతుకమ్మ వీడియోలో కూడా అంతే, అసలు బతుకమ్మ నేను చేస్తున్నప్పుడు కూడా నేను వీడియో తీయన్నా అమ్మ అని అడుగుతుంటే అబ్బా నా పిల్లలు పెద్దగా అయిపోయారు, చిన్నగా ఉన్నప్పుడు నేను వేరే వాళ్ళని అడిగేదాన్ని ఇది చెయ్యు అది చెయ్యు అని, ఇప్పుడు నా పిల్లల్ని నేను స్వతంత్రంగా అడగగలుగుతున్నాను కదా అని. అమ్మవారికి కంపల్సరిగా అమ్మవారికి పెట్టే చీర, అమ్మవారికి కట్టించే చీర అనేది సపరేట్గా తీసుకుంటాను. ఎవ్రీ ఇయర్ అమ్మవారికి కట్టించిన చీరనైతే నేను సత్యనారాయణ వ్రతంలో కట్టుకుంటాను. కంపల్సరీ ఇయర్లీ వన్స్ చేసుకుంటాను కాబట్టి అమ్మవారికి నేను ఈ వీడియోని చాలా బాగా ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇద్దాము అనుకున్నాను, కానీ ఇంకా సడన్గా పోస్ట్ చేస్తున్నాను. ఇంకా ఆ రోజైతే నేను 5 రకాల ప్రసాదాలు చేశాను. ఆ పులిహోర, దద్దోజనము, వడ, స్వీట్ పాయసము, భక్ష్యాలు కూడా చేశాను. చాలా అంటే చాలా బాగా కుదిరినాయి ప్రసాదాలు కూడా, హడావిడిగా చేసినా కూడా. ఇంకా ఎవ్రీ ఇయర్ పూజ చేసుకున్నప్పుడు నేను మా హస్బెండ్ని ఆఫీస్కి వెళ్ళొద్దు అని చెప్పాను. ఇంకా సర్లే అని చెప్పేసి లీవ్ పెట్టేసుకున్నారు. అన్ని ఇయర్స్లో లీవ్ పెట్టుకోమనడం వేరే రీజను, ఈ ఇయర్ అయితే వేరే రీజను. ఎవ్రీ ఇయర్ అయినా కానీ పిల్లలు చిన్నగా ఉన్నారు, పూజల్లో ఇబ్బంది పెడతారేమో అని చెప్పేసి పెట్టుకోమనేదాన్ని. ఈసారి అయితే అలా కాదు, మేము చేసే పూజ నువ్వు చూడాలి అని చెప్పేసి లీవ్ పెట్టుకోమన్నాను. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ముద్దుగా కూర్చొని మా పాప అందరికీ వడ్డిస్తుంది, నేనే పెట్టేస్తాను అందరికీ అని. అందరికీ పెట్టిన తర్వాత లాస్ట్లో తను కూర్చొని పెట్టుకొని తినింది. అందుకే అంటారేమో ఇంటికి ఒక్క ఆడపిల్లనైనా ఉండాలి అని, ఊరికే అనలేదు కదా. మరి ఆడపిల్లలకి మగపిల్లలకి చాలా వేరియేషన్ ఉంటుంది. నేను చాలా అంటే వేరే వాళ్ళ ఇళ్ళలో కూడా చూశాను, ఆడపిల్లలు ఎంతసేపు మన దగ్గర ఉండి మనం ఏం చేస్తున్నామో అవిటిని అబ్జర్వ్ చేసుకుంటూ మనం ఏం చేస్తున్నామో అవే చేస్తూ ఉంటారు. మగపిల్లలకి అసలు మనం ఏం చేస్తున్నామో సంబంధం లేదు, మనం ఎలా మాట్లాడాలి అనే సంబంధం లేదు, ఏది ఉండదు. కానీ ఆడపిల్లలకి అన్నీ షేర్ చేసుకునే గుణం ఉంటుంది. అన్నిటికంటే మన బాధని కూడా షేర్ చేసుకునేంత గుణం వాళ్ళలో ఉంటుంది. అంటే మనం చిన్నగా ఉన్నప్పుడు మనం అంత అబ్జర్వేషన్ ఉండదు, కానీ మన పిల్లలు మనకు పుట్టిన తర్వాత అప్పుడు అన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉంటాం కదా, మనకు అన్నీ తెలుస్తూ ఉంటాయి అప్పుడు. ఒక్కటి మాత్రం నిజము, ఆడపిల్లలకి మనము ఇది నేర్చుకో ఇది చెయ్యు అని చెప్పాల్సిన అవసరం లేదు, అన్నీ వాళ్ళ అబ్జర్వేషన్లోనే ఉంటారు. నేను దేవుణ్ణి మొక్కు లేకపోతే ఇది చెయ్యు అది చెయ్యు అని నేను ఏది చెప్పను.
మనల్ని చూసి మన పిల్లలు నేర్చుకుంటారు అనడం మాత్రం నిజము. ఎంత ఓపిక ఉండాలి అందరికీ పెట్టేసి తినాలి అనేది. ఈ కాలంలో ఎంతమంది పెద్దవాళ్ళు చేస్తున్నారు ఇట్లాంటి పనులు. ఇదేదో గొప్పగా చెప్పుకోవడం మాత్రం కాదు, రియల్గా చెప్పాలంటే అంత ఓపిక మనకుంటేనే మన పిల్లలకి వస్తుంది. ఇంట్లోనే ఉండాలి, దీంట్లో ఉండొద్దు, దాంట్లో ఉండొద్దు, ఇది చేయాలి అది చేయొద్దు అనేది ఏమీ ఉండదు. ఎవ్రీథింగ్ ఉండాలి ఆడపిల్లలు కూడా. నేనైతే చదువు ఒకటే రావాలి పిల్లలకి అని మాత్రం అస్సలు అనుకోను. ఎవ్రీథింగ్ అంటే సంస్కారం ఉంటేనే చదువు వస్తుంది అనేది నేను గుడ్డిగా నమ్మేస్తాను. సంస్కారం లేని చదువు వేస్ట్. ఈ ఇయర్ అయితే డిసైడ్ అయిపోయాను, నా పిల్లలకి పసుపు బొట్టు ఇచ్చిన తర్వాతనే వేరే వాళ్ళకి ఇవ్వాలని. దట్టు పెద్ద పాపకి ఇచ్చిన తర్వాత చిన్న పాపకి ఇచ్చిన తర్వాతనే ఇంకా బయట వాళ్ళకి ఇద్దాము అని. ఇంతకు ముందుకు నేను ఇలా పసుపు పెట్టి ఇవన్నీ చేస్తుంటే పిల్లలకి నచ్చకపోతుండే. బట్ ఏంటి అంటే ఇప్పుడు అన్నీ చూస్తున్నారు కాబట్టి నేను ఏది చేసినా వాళ్ళకి చేయించుకోవడం అనేది ఇష్టంగా రెడీ అయిపోయారు. ఇంకా చిన్న పాపనైతే ఇది పెట్టలేవు అది పెట్టలేవు అని కూడా అడగడం స్టార్ట్ అయింది. ఆ రోజంతా అమ్మవార్లను చూసుకుంటూనే ఉండిపోయింది మా చిన్న పాప. ఇంకా గాజుల మాల వేసిన సైడ్ తన అంటే నేను నా అమ్మవారంటే నేను కూర్చున్నాను, అక్కడ సైడ్ అక్క కూర్చుంది అని చెప్పేసి తను అది డిసైడ్ అయిపోయింది కూడా. మేమిద్దరం ఇక్కడ ఉన్నాము, ఇంకా మిడిల్లో నువ్వు అమ్మ అని. పిల్లలకి ఇచ్చేసిన తర్వాత అపార్ట్మెంట్లో వాళ్ళని పిలుచుకున్నాను పసుపు పొట్టు ఇవ్వడానికి. అప్పుడు నేను పసుపు పొట్టుకి వెళ్తుంటే పిల్లల్ని ఇంట్లో పెట్టిపోయేదాన్ని, ఏడుస్తారేమో అని. ఇప్పుడు అలా కాదు, నాతో పాటు వాళ్ళు కూడా రావడము, వాళ్ళు కూడా పసుపు పొట్టు తీసుకోవడము, పసుపు పొట్టు తీసుకోవడానికి వాళ్ళు వచ్చిన వాళ్ళకి వీళ్ళు నేను ఇస్తానని ఇవ్వడము ఎంత బాగా అనిపిస్తుందో. నేనైతే ఈసారి చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాను పిల్లలతో కూడా. ఇంకా నెక్స్ట్ ఇయర్ అయితే పసుపు కూడా పసుపు ఒకరు కుంకుమ ఒకరు పెడతానని డిసైడ్ కూడా అయ్యారు పిల్లలు. అపార్ట్మెంట్లో ఉన్న గొప్పతనం ఏంటంటే ఏ అకేషన్ అయినా కానీ బాగా చేసుకుంటాము. అందరి ఇంట్లోకి వాళ్ళు వెళ్ళడము మేము రావడం అనేది బాగా ఉంటుంది. అపార్ట్మెంట్ కల్చరే సమ్ డిఫరెంట్గా మంచిగా అనిపిస్తుంది నాకైతే. నెక్స్ట్ సారి వరలక్ష్మి వ్రతంకి అష్టలక్ష్ములను కూర్చుండబెడదాం అనుకుంటున్నాను. మీరు ఎప్పుడైనా అలా కూర్చోబెట్టారా? కూర్చుండబెడితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.